భూమి గగన్తో ఈ విధంగా అంటూ ఉంటుంది, మీరు వస్తే ఏం జరుగుతుందని నేను ఊహించానో అదే జరుగుండేది. ఆ అపూర్వ కావాలనే మీ ఫోన్ని కొట్టేయించి నక్షత్ర డ్రెస్ మార్చుకుంటూ ఉండగా ఫోటోలు తీయించింది. ఆ తర్వాత ఆ ఫోన్ మళ్ళీ మీ దగ్గరికి వచ్చేలాగా చేసింది. నలుగురిలో మిమ్మల్ని అవమానించి మిమ్మల్ని తలదించుకునేలాగా చేయడం కోసం ఆ నక్షత్ర మిమ్మల్ని ప్రేమిస్తుంది కాబట్టి తను మిమ్మల్ని అసహించుకునేలాగా చేయడం కోసమే ఆ అపూర్వ ఇదంతా చేసిందంటూ భూమి ఏడుస్తూ గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో నిజం తెలుసుకున్న గగన్, ప్రతిసారి కూడా నువ్వు నన్ను సేవ్ చేస్తూనే ఉన్నావు భూమి, నీ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా నాకు తెలియడం లేదు, thank you భూమి అంటూ ఇక అలా గగన్ కూడా ఏడుస్తూ భూమిని హగ్ చేసుకుంటాడు. మొత్తానికి భూమి తనను సేవ్ చేయడంతో గగన్ భూమిని మరింత ప్రేమించడం మొదలు పెడతాడు. మరి భూమి గగన్ ఇద్దరి జంట మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి.